కౌశలం ఎగ్జామ్ గురించి అయితే చాలా మందికి చాలా డౌట్సే ఉంటాయి. ఎలా ఎగ్జామ్ రాయాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎన్ని మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఈ రాస్తే మనకు జాబ్ వస్తుందా లేదా, సచివాలయంలోకి వెళ్ళిన తర్వాత ఎలా ఫేస్ చేయాలని డౌట్స్ అయితే చాలా మందికి ఉంటాయి. Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి మా అన్నకైతే మెయిల్ వచ్చిందనమాట. ఈరోజు అయితే ఎగ్జామ్ ఉంది త్రీ ఓ క్లాక్ అని చెప్పేసి మా అన్న అయితే ఎగ్జామ్ రాయబోతున్నాడు. అందుకని చెప్పేసి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటున్నాడు. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను వీడియో తీసాను, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏంటనేది చాలామందికి తెలియదు అనమాట. చాలామంది డిగ్రీ బేస్ మీద కానివ్వండి, ఇంటర్ బేస్ మీద కానివ్వండి, టెన్త్ బేస్ మీద కానివ్వండి, కౌశలం ఎగ్జామ్కి అయితే చాలామంది సెలెక్ట్ అయ్యారు. దాంట్లో వచ్చేసి మా అన్న వచ్చేసి డిగ్రీ బేస్ మీద అయితే సెలెక్ట్ అయ్యాడు. ఈరోజు వచ్చేసి రిజిస్ట్రేషన్, ఇంకా ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, తన ఎగ్జామ్లో ఎలా ఫేస్ చేశాడు ఏంటి అనే దాని గురించి పూర్తి వీడియో తీసాము. చాలామందికి తెలియదు అనమాట. యూట్యూబ్లో మేము కూడా చూసాము చాలా వీడియోస్, కొన్ని ఫేక్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇవి రాస్తే మనకు పక్కా జాబ్ వచ్చేస్తుంది అది అనేసి మేమేమనుకున్నామంటే కొన్ని వీడియోస్ చూసి సింపుల్గా ఉంటుందేమనుకున్నాము, చాలా టఫ్గా అయితే ఉందన్నమాట ఎగ్జాము. మా అన్న మాటల్లోనే తెలుసుకోండి, ఎగ్జామ్ రాశాడు కాబట్టి ఎలా రాశాడు ఏంటి అనేసి. ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. చాలామందికి కాల్ ఈమెయిల్స్ అయితే వస్తున్నాయి ఎగ్జామ్ ఉందనేసి. తప్పకుండా ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట ఎగ్జామ్ ఎలా జరుగుతుంది ఏంటి అనేసి. పూర్తి వీడియో అయితే చూడండి. ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్ మా అన్న చెప్తాడు.
చూడు, నాకైతే ఇరవై మూడో తేదీ ఒక మెయిల్ వచ్చింది అనమాట, కౌశలం సపోర్ట్ అనేసి. ఆ మెయిల్లో వచ్చేసి ఇలా ఉంటుంది మన డీటెయిల్స్ అన్నీ. Congratulations, your assessment is scheduled three P M. ఎప్పుడు? ట్వంటీ నైన్త్ అంటే ఈరోజు. ఎక్కడ? మాధవరం టూ అనేది వచ్చేసి సచివాలయం అంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లాగిన్ డీటెయిల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఇక్కడ ఇక్కడ చూడు, Kaushalam dot A P dot government dot in ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం అయితే లాగిన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మనం అయితే రిజిస్టర్ అవ్వాలి, క్యాండిడేట్ రిజిస్టర్ అయితే ఉంది. ఓకే, ఇప్పుడైతే నేను లాగిన్ అవుతున్నాను. పేజ్ అయితే మనకి ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ నేను ఉన్నాయి. ఇప్పుడు నేనైతే అవుతున్నాను రిజిస్టర్ here అనే దగ్గర. ఇక్కడ వచ్చేసి for graduates, for employers, for college training ఇలా ఉంటుంది. మనం వచ్చేసి గ్రాడ్యుయేట్స్ కదా, ఇక్కడైతే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది, రిజిస్టర్ అవుతాం. ఇప్పుడు ఇక్కడ మన ఆధార్ కార్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది బేసిక్ ఇన్ఫర్మేషన్లో. ఆధార్ నెంబర్తో లాగిన్ అవుతున్నాము ఎందుకంటే మన బేసిక్ డీటెయిల్స్. సో మనకు ఇక్కడ వచ్చేసి మన మెయిల్ ఐడి కూడా ఎంటర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మనం వచ్చేసి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఈమెయిల్ అడ్రస్, తర్వాత ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
మళ్ళీ కంటిన్యూ నొక్కేసాను కదా.
ఇప్పుడు అకౌంట్ సెటప్ అయితే అయింది. మనం అయితే ఇక్కడ వచ్చేసి పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. పాస్వర్డ్ ఎలా అంటే మనకు ఇంకోసారి ఎప్పుడన్నా మనకి లాగిన్ అయ్యేటప్పుడు అవసరం ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఎక్కడైనా రాసుకోవడం కానీ గుర్తుపెట్టుకోవడం కానీ ఉండాలి. సో మనం అయితే ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే సెట్ చేసుకున్న తర్వాత ఇలా గ్రీన్గా ఉంటుంది స్ట్రాంగ్ అనేసి. నెక్స్ట్ మనం అయితే క్రియేట్ అకౌంట్ మీద క్లిక్ ఇవ్వాలి.
నువ్వు కుర్చీ తీసుకోవచ్చు. సో ఇక్కడైతే ఈమెయిల్ వెరిఫికేషన్ అడుగుతుంది, మనం సెండ్ ఓటీపీ కొట్టాలి. ఇక్కడ వెరిఫికేషన్కి మనకు అయితే ఒక ఓటీపీ వస్తుంది, వెరిఫికేషన్ కోడ్ మాదిరి. వచ్చిన ఓటీపీ అయితే వెరిఫై చేసుకుంటానండి ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి ఆధార్ వెరిఫికేషన్ కూడా అవసరం ఉంటుంది. అక్కడ కూడా మనకి ఓటీపీ వెళ్తుంది. ఏ నెంబర్ మీద అయితే ఆధార్ కార్డ్ రిజిస్టర్ అయ్యిందో ఆ నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. Sir two eight six seven three. Okay, almost అంతా వెరిఫై అయిపోయింది, వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అయిపోయింది. నెక్స్ట్, సో ఇక్కడైతే మనం కొన్ని అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మన బేసిక్ డీటెయిల్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా అసెస్మెంట్లోకి వచ్చిన తర్వాత ఇలా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ రీడ్నెస్ అసెస్మెంట్. ఇక్కడ వచ్చేసి what is your main reason for taking this assessment. So assessment అనేది దేనికోసం తీసుకుంటున్నాము? To we get a job quickly, to prepare further opportunities, to check my skills and knowledge, because my college mentor asked me to. So we have to click here to prepare for further opportunities. How soon do you want to start working in a job? Right away within one to two months, soon three to six months. I can wait longer, more than six months. So we can click here right away within two, one to two months. If you get a suitable job, would you be willing to relocate? For this we have four options. చెప్తా. So ఇక్కడైతే ఏంటంటే మీరు అయితే జాబ్ చేయాలనుకుంటున్నారు, ఎక్కడ ఇండియాలోనా లేకుంటే అవుట్ ఆఫ్ ఇండియానా లేకుండా అంటే ఆంధ్రాలోనా, ఇలా ఆప్షన్స్ వస్తాయి. మనకు వచ్చేసి ఆంధ్ర కానీ ఎనీవేర్ ఇండియా కానీ ఏదైనా ఓకే. బట్ మనకు వచ్చేసి సోర్స్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎస్ ఇండియా అనేది నేను క్లిక్ చేస్తున్నాను. On a scale of one to five, how actively you are searching for job today? So applying every day. Next, how many hours per week can you give for job search, training or interviews? వచ్చేసి more than ten hours per week కాబట్టి. What kind of work are you most interested in? ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. Office work with computer, software, data, I T jobs, customer support, service job calls, banking, finance or business support jobs, teaching, training or education related jobs. మనకు వచ్చేసి ఫస్ట్ ఆప్షన్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి సాఫ్ట్వేర్, డేటా, IT jobs అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటాయి కదా. సో మనకైతే ఇది బెటర్గా ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి if you are offered a job with your lower salary but quick join, would you accept it? Salary తక్కువగా ఉంటుంది కానీ తొందరగా అయితే జాయిన్ అవ్వచ్చు, మనం యాక్సెప్ట్ చేస్తామా లేదా? ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి yes, I am ready to start immediately even at a low salary. Next వచ్చేసి yes, but only if there is a growth after six to twelve months. No, I will wait for higher salary jobs. So we have to choose second option because if మనమైతే ఇక్కడ వచ్చేసి సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకున్నాం. రీజన్ ఏంటంటే మనకు అయితే ఫస్ట్ జాబ్ వస్తుంది, తర్వాత సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్లో ఒకవేళ గ్రోత్ ఉంటే బాగుంటుంది కదా. మిగతా రెండు ఆప్షన్స్ వచ్చేసి నో లాంగర్ వెయిట్, ఇక్కడ వచ్చి ఎక్కువ వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఇక్కడ వచ్చేసి స్మాల్ శాలరీకి అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. If selected for training before a job, you are willing to commit two to three months full time, no problem. So we can click on yes. Next, so ninth question, how many job applications have you made in the three months? So ఒక మంత్లో వచ్చేసి మనం ఎన్ని జాబ్ అప్లికేషన్స్ అయితే చేస్తున్నాం అనేది మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సిక్స్ టు టెన్, ఎందుకంటే ఒక మంత్లో మనం ఈజీగా సిక్స్ టు టెన్ అయితే చేయొచ్చు. Next tenth question, how you attend any interviews? Have you inter any interviews in the last three months? Yes, many. If you receive an interview call through this platform, how quickly can you attend? So here options within twenty-four hours, three days, within a week, longer. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ hours, ఎందుకంటే డిలే చేయకుండా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో యాక్సెప్ట్ చేస్తే మనకే మంచిది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ మనకి ఇక్కడ వచ్చేసి ప్రీవియస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం త్రీ పేజెస్లోంచి ఆన్సర్ చేసినాం కదా క్వశ్చన్స్, ఎవ్రీ పేజ్కి త్రీ అలా ఉండేవి. నెక్స్ట్ సబ్మిట్ అసెస్మెంట్, మనకి ఏమన్నా ప్రీవియస్గా చెక్ చేసుకోవాలంటే ప్రీవియస్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా ఎవ్రీథింగ్ గుడ్ అనుకుంటే ఇక్కడ సబ్మిట్ బటన్ వచ్చేసి మనం ప్రెస్ చేయొచ్చు. నెక్స్ట్ డాష్ బోర్డ్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అయిపోయింది, ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అయిపోయింది, ప్రొఫైల్ వచ్చేసి లాక్ అయింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి profile is locked, you have shan షే వచ్చేసి ఇంకా త్రీ అవర్స్లో ఉంది కాబట్టి ఇదైతే లాక్ చేసి ఉన్నారు. After before forty eight hours your assessment to ensure accuracy. So next వచ్చేసి మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. మనం ఏమైతే ఇప్పుడు నేను డీటెయిల్స్ ఎంటర్ చేసాం కదా, మన నేమ్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మెయిల్ ఐడి కావచ్చు, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి ఆటోమేటిక్గా మనం ఎంటర్ చేసిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటాయి ఇక్కడ. Education, your academic background and qualifications, graduate. So నేనైతే ఇక్కడ నుంచి డిగ్రీ పొందాను కాబట్టి నా డిగ్రీ చదివినటువంటి యూనివర్సిటీ వచ్చేసి డీటెయిల్స్ చూపిస్తుంది. డ్యూరేషన్ వచ్చేసి two thousand eleven to fourteen. ఇక్కడ వచ్చేసి పర్సంటేజెస్ ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మార్క్ లిస్ట్ కూడా మంది ఉంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ సచివాలయంలో ఉండే వాళ్ళకి పంపించుంటాం కదా స్టార్టింగ్లో మనకి అప్లై చేసేటప్పుడు. నెక్స్ట్ ఆప్షన్ ప్రొఫెషనల్. ఈ ప్రొఫెషనల్లో వచ్చేసి మనకు డీటెయిల్స్ ఉంటాయి, C programming, data structure, algorithm ఇలాంటివి అయితే ఉంటాయి. Job preferences, total experience not available. ఇక్కడ మనం ఇంకా ఏం ఎంటర్ చేయలేదు కాబట్టి అక్కడ ఏం చూపించడం లేదు. కావాలంటే ఇక్కడ ఎడిట్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, అక్కడ వస్తుంది. కాకపోతే మనం ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి లాక్లో ఉన్నాం కాబట్టి మన ప్రొఫైల్ మనం ఇక్కడ ఎడిట్ చేయడానికి కుదరదు. ఈ కార్నర్లో డౌన్లోడ్ రెజ్యూమ్ అనే ఒక ఆప్షన్ ఉంది, చూద్దాం క్లిక్ చేసి ఏమొస్తుందో. రెజ్యూమ్ అయితే డౌన్లోడ్ అయిపోయింది. నేనైతే రెజ్యూమ్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇలా ఉంది, ఎందుకంటే మన డీటెయిల్స్ ఓన్లీ ఇక్కడ చూపిస్తూ ఉంది, మనం ఇంకా ఏమైనా అప్లోడ్ చేయలేదు కాబట్టి. సో వన్స్ నా ప్రొఫైల్ అయితే అన్లాక్ అయిన తర్వాత ఎంటర్ చేస్తాను, డీటెయిల్స్ కావచ్చు, రెజ్యూమ్ కావచ్చు, ఇంకా ఏమైనా ప్రొఫెషనల్ సంబంధించినవి ఉంటే. సో ఇదేంటి ఇప్పుడు వచ్చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్. ఎవరైనా మీకు వచ్చేసి మెయిల్ వచ్చి ఉంటుంది, చూసుకోండి. దాని తర్వాత వచ్చేసి మీ విధంగా రిజిస్టర్ అవ్వండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సచివాలయంలో మీకు టైం ఉండకపోవచ్చు, టయానికి కరెక్ట్గా వెళ్తారు కాబట్టి. సో మీరైతే ఇలా చేసుకున్న తర్వాత వెళ్ళండి, వెళ్తే ఈజీగా ఉంటుంది. మనకి ఇక్కడ డాష్ బోర్డ్లో అయితే కౌశలంలో profile, jobs, course, career progress, my learnings, viewed jobs, leader board ఇలా ఉంటాయి. వీటి గురించి ప్రతిదీ మనం ఓపెన్ చేసేసి చూడొచ్చు. ప్రొఫైల్ మన డీటెయిల్స్ ఉంటాయి ఇక్కడైతే. తర్వాత జాబ్స్ అనేటివి మనం ఇక్కడ ఏదైనా జాబ్స్ అప్లై చేస్తున్నా అలాంటివి అయితే మనకు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కోర్సెస్. ఇక్కడ కోర్సెస్ అనేటివి మనం ఏమైనా నేర్చుకున్నామా, మనకి ఏమైనా రికమెండేషన్ ఉందా, ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఎన్రోల్ చేసుకొని ప్రాక్టీస్ చేసేసి ఎగ్జామ్ అనేది కూడా రాయొచ్చు. అంటే ఇక్కడ ఉంటాయి ఇంటర్మీడియట్ అని, బిగినర్ అని, అడ్వాన్స్డ్ అని. ఇంటర్మీడియట్ అంటే మిడిల్ లెవెల్, బిగినర్ అంటే స్టార్టింగ్ చేసే స్టార్టింగ్ లెవెల్ ఉన్నట్టు, అడ్వాన్స్డ్ అంటే ప్రో లెవెల్. సో ఇవన్నీ మనం ఎన్రోల్ చేసుకొని వాటి గురించి బాగా నేర్చుకొని అయితే ఎగ్జామ్ మాదిరి రాయొచ్చు. ప్రస్తుతానికి ఇది ప్రోగ్రామింగ్ కదా, దీని అయితే మనం ఎన్రోల్ చేద్దాము. సో ఇలా ఉంటుంది. సో మన డాష్ బోర్డ్ అయితే ఇలా ఉంటుంది, కోర్సెస్ మాదిరి. మనం ఏదైనా సెర్చ్ చేయాలనుకున్నా కానీ ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. మనం చదివిన దానికి మన నాలెడ్జ్ ప్రకారం ఏదైనా కోర్స్ నేర్చుకోవడం కానీ అలా చేయొచ్చు. ఇంకా దీని గురించి డీటెయిల్డ్గా ఏదైనా ఒక గవర్నమెంట్ నుంచి ఒక వీడియో కానీ లేదంటే ఒక ట్రైనింగ్ మాదిరి కానీ ఉంటే బాగుండేది, ఎందుకంటే చాలామందికి వీటి గురించి తెలియదు. సో మనమైతే ఇప్పుడు మన ఎగ్జామ్ ప్యాటర్న్లో మనం ఏం రాసామన్న దాని గురించి వెళ్దాము.
రిజిస్టర్ అయిన తర్వాత వచ్చేసి నేను ఎగ్జామ్కి వెళ్ళాను. ఎగ్జామ్ రాసిన తర్వాత నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం మన లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అయిన తర్వాత మనకైతే డాష్బోర్డ్ ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ల్యాప్టాప్లో ఒక విధంగా ఉంటుంది, మనం ఫోన్లో అయితే చూస్తున్నాము. ఫోన్లో వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ కంప్లీషన్ అని ఉంది కదా, ఇక్కడ రెజ్యూమ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పర్సనల్ ఇన్ఫర్మేషను, ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషను, తర్వాత personal information, certifications and projects అని ఉంటాయి కదా, ఇవన్నీ అయితే ఉంటాయి. ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇస్తాం కదా సచివాలయం వాళ్ళకి, ఆ టైంలోనే వాళ్ళు ఫిలప్ చేస్తారు. నెక్స్ట్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ అయితే ఇవన్నీ చేయొచ్చు. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ నేనేం చేశానంటే ఓపెన్ చేస్తే లాక్ అయి ఉండేది నా ప్రొఫైలు. సో ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయితే ఇవి ఇలా అన్లాక్ అయిపోయాయి. ఇక్కడ మన డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఎగ్జామ్ మామూలుగా టూ పార్ట్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంటు, రెండోది వచ్చేసి స్కిల్ అసెస్మెంటు. ఇక్కడ వచ్చేసి కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్ అంటే ఒక త్రీ వీడియోస్ అయితే రికార్డ్ చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, ఆ ఫెస్టివల్స్ ఇంపార్టెన్స్ అని ఒక వీడియో, తర్వాత మీ ఫ్యామిలీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారని, తర్వాత వచ్చేసి ఇంకోటి ఏదో క్వశ్చన్ ఫెస్టివల్ గురించి, మూడు వచ్చినాయి నాకు. అవైతే నేను thirty second thirty seconds video అయితే రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను. మళ్ళీ మనం ఒకసారి వీడియో రికార్డ్ చేసిన తర్వాత చూసుకోవచ్చు, మనం చెప్పింది బాగా రికార్డ్ అయిందా లేకుంటే ఎటువంటి నాయిస్ ఏమన్నా ఉందా, అలా చూసుకొని మళ్ళీ కావాలంటే రీ రికార్డింగ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు మూడు సార్లు చేశాను, ఎందుకంటే సరిగా రికార్డ్ కాలేదు నా వాయిస్ అనేది. అందుకే మనం హెడ్సెట్ అనేది క్యారీ చేయాలి. నెక్స్ట్ స్కిల్ అసెస్మెంట్లో వచ్చేసి మనకు ఇక్కడ మల్టిపుల్ చాయిస్ ఉండే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. కొన్ని అలా ఉంటాయి, కొన్ని వచ్చేసి కోడ్ రాయాల్సి ఉంటుంది సి లాంగ్వేజ్ మీద కానీ లేకుంటే ఎస్క్యూఎల్ మీద కానీ. నేనైతే ఇక్కడ ఓపెన్ చేస్తాను. నాకైతే ఇవి రాసినప్పుడు వచ్చేసి చాలా తక్కువ వచ్చినాయి మార్క్స్, ఎందుకంటే మనకు పూర్తిగా అవగాహన లేదు ఏ సబ్జెక్ట్ మీద అడుగుతారు అన్నట్టు. సో ఓవరాల్గా ప్రిపేర్ అయితే వెళ్ళాము. యూట్యూబ్లో వీడియోలు చూసి అయితే నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఎవరికి ఏం తెలియదు వీటి గురించి, జస్ట్ వాళ్ళ వ్యూస్ కోసం అయితే వాళ్ళు నచ్చినట్టు చెప్తారు. నేను అందుకే ఈ నాకు వచ్చిన క్వశ్చన్స్ ఎలా ఆన్సర్ చేశాను ఏందనేది కూడా చూపించాలనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఏదైనా చేస్తే జెన్యున్గా ఉండాలి. ఇక్కడ వచ్చేసి యాప్టిట్యూడ్ రీజనింగ్లో టెన్ క్వశ్చన్స్, టెక్నికల్లో ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఇచ్చినారు. ఫస్ట్ వచ్చేసి మనం యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ ఓపెన్ చేద్దాము.
ఇక్కడైతే మనకి టెన్త్ క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఆన్సర్ రైట్ అనేది ఏంటంటే ఇక్కడ ఒక సీక్వెన్స్ అనేది మనం చూసి దాన్ని వచ్చేసి ఏ సీక్వెన్స్లో ఏబిసిడిగా వస్తుందా లేకుంటే ఇంకా వేరేగా వస్తుందా అని నేనైతే కొంచెం చదివేసి రీజనింగ్ ఏంటి మనం ఎప్పుడన్నా బ్యాంక్ ఎగ్జామ్స్ అలా రాసినట్టు ఉంటాం కదా, అలా కొంచెం నాలెడ్జ్ ఉంటే కొన్ని చేయొచ్చు. అది కూడా ఎప్పుడన్నా ఎగ్జామ్ కాంపిటేటివ్ రాసిన వాళ్ళు అయితే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్వశ్చన్ కూడా రైట్ అయింది. నేను ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాను, ఎవరికైనా అవసరమైతే జస్ట్ అక్కడ పాస్ చేసుకొని మీరు ఆ క్వశ్చన్ అయితే చూడొచ్చు. ఎందుకంటే ఇవే వస్తాయని లేదు, చాలామంది ఏదో వాళ్ళ పేపర్ ఒక ఒకటి చూసి నేర్చుకోవచ్చు అన్నట్టు యూట్యూబ్లో చెప్తున్నారు, అదైతే కాదు. క్వశ్చన్స్ డిఫరెంట్గా వస్తాయి. ఏదో మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఐసెట్ కానీ ఎంసెట్ కానీ ఇలాంటివి అయితే ఆ రోజు ఎగ్జామ్ రాసే వాళ్ళకి ఫోర్ సెట్స్ ఉంటాయి, set one, set two, set three, set four అని. మన ముందు ఉండే వాళ్ళకి ఒకటి ఉంటే మనకు ఏరియాది ఉంటుంది, కానీ క్వశ్చన్స్ అనేటివి మార్చి ఉంటారు. అలా కాదు కదా, ఇది వేల మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎవరికి ఏమొస్తాయో ఎవరికి తెలీదు. థర్డ్ క్వశ్చన్ అయితే రాంగ్ అయిపోయింది. To organize a single elimination bracket for fourteen teams with no bias. ఇది కూడా కొంచెం డిఫికల్ట్, మనకు తెలియదు. సో నేనైతే వన్ పెట్టాను, అది టూ అయింది. తర్వాత question four, in a circular table seat of eight distinct people, what is the number of arrangements in which person P sits exactly opposite person Q? Five zero four zero పెడితే సెవెన్ ట్వంటీ అయింది. Statement is logically equivalent to if P then Q. నేను అది ఎలా అర్థం చేసుకున్నానంటే పి అయితే then queue అని ఇలా కొంచెం చదువుకున్నట్టు చూసి నేనైతే if P then not Q, ఎందుకంటే పి అయినప్పుడు క్యూ కాదు కదా అన్నట్టు ఆన్సర్ చేశాను. రైట్ ఆన్సర్ వచ్చి if not Q then not P. So ఈ లాజిక్గా ఉంటాయి ఏదో మనకైతే తెలీదు, జస్ట్ ఒక బ్లైండ్గా పెట్టడమే. An article describes a C E O generous salary which detailing cut off employee benefits. The author's tone appears ironic. What is the most reasonable in inference about the author stance? దీనికి ఆన్సర్ అయితే కొంచెం, ఎందుకంటే సీఈఓ ఇన్ని ఉన్నాయి కదా, అంటే అక్కడ మనకు వచ్చేసి శాలరీ గురించి డిబేట్ ఉన్నట్టుంది. సో దాన్ని చదివైతే నేను ఇక్కడ the author is likely criticizing the C E O policies despite using superficially positive language. So దీన్ని అయితే నేను చూస్ చేసుకున్నా, రైట్ అయింది. దానికి మార్క్స్ కూడా వచ్చి ఉంటాయి, హండ్రెడ్ వచ్చినాయి.
నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి twelve people, six men and six women are to be seated around a circular table so that mean men and women alternate. How many distinct seating arrangements are possible? నేను చూస్ చేసుకుంది first, but right answer is third one. So ఇలా అన్ని క్వశ్చన్స్ చదవడం అంటే ఏం అవసరం లేదు, నేను జస్ట్ స్లోగా స్క్రోల్ చేస్తుంటాను, మీరు చూసేయండి. వీలైతే ఆ క్వశ్చన్కి మీరు చాట్ జీపీటీలోనో లేకుండా అంటే ఇప్పుడు వచ్చినాయి కదా ఏఐ సంబంధించినవి పర్ప్లెక్సిటీ, వాటిలో చెక్ చేసుకోండి. ఆన్సర్ అయితే మీకు కూడా ఎలా వచ్చింది అనేది కూడా ప్రాసెస్ కూడా తెలుస్తుంది చాట్ జీపీటీలో అలా అడిగితే. Next ninth question, next tenth question, ఇది ఒకటి రైట్ అయింది. కొన్ని మనకు తెలిసి ఉంటాయి, ఆల్మోస్ట్ మనకి గుర్తు కూడా ఉండవు, ఎప్పుడో చదివి ఉంటాం కాబట్టి. పర్టికులర్గా ఒక సబ్జెక్ట్ మీద వస్తుంది పేపర్ అంటే మనం దాని గురించి ప్రిపేర్ అవ్వచ్చు. ఎవరికీ ఐడియా లేదు అది. సచివాలయంలో ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు, ఎలా రిజిస్ట్రేషన్ కావాలి ఏందనే చెప్తారు. ఎగ్జామ్లో ఏమొస్తాయని చెప్పలేరు కదా. నెక్స్ట్ అయితే మనం ఇంకో దానికి వెళ్దాము, టెక్నికల్. ఇక్కడ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ క్వశ్చన్స్లో అయితే నాకు ట్వెల్వ్ పర్సెంట్ స్కోర్ వచ్చింది. అంటే ఇది మరీ దారుణంగా రాసినట్టు, దాచిపెట్టలేం కదా, రాసింది అదే. Which of the following correctly describe the difference between C and colloquy? So ఇది రాంగే, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ రాంగ్, ఏదో వన్ టూ క్వశ్చన్స్ అయితే రైట్ నావి. సో చూడండి క్వశ్చన్స్ అయితే ఇక్కడ మనం ఎవరు చదివినామంటే వేస్ట్, చదివి ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు ఉండాలా. మనకు అంత నాలెడ్జ్ లేనప్పుడు వాటి గురించి చెప్పకుండా ఉండడం మంచిది. చెప్పచ్చు వీటి గురించి సెర్చ్ చేసి చాట్ జీపీటీలోనే ఎక్కడన్నా చూసి, ఏమంత అవసరం ఈ క్వశ్చన్స్ అయితే మళ్ళీ మీకు రిపీట్ కావు ఆల్మోస్ట్. ఎందుకంటే ప్యాటర్న్ ఇలా ఉంటుంది, ఈ విధంగా అన్ని రకాల క్వశ్చన్స్ అయితే మనకు తగులుతాయి. లాస్ట్లో వచ్చేసి మళ్ళీ కోడింగ్ కూడా అడిగినారు, కొన్ని కోడ్ రాయమని, ఎస్క్యూఎల్ మీద ఒకటి, సి మీద ఒకటి. ఓవరాల్గా మనం ఎడ్యుకేషన్ ఏదైతే మనం ఇచ్చింటామో బీఎస్సీ డిగ్రీ కానీ లేకుంటే సివిల్ ఇంజనీరింగ్ కానీ, కొంతమంది అయితే యూట్యూబ్లో చెప్పడం ఏంటంటే అక్కడక్కడ వీడియోస్ అయితే స్టార్టింగ్లో నేను కూడా కొంచెం ఎలా అంటే ప్రిపేర్ అవుదాం అన్నట్టు చూశాను. వాళ్ళైతే చదివింది అగ్రికల్చర్, వచ్చింది సివిల్ మీద. కొంతమంది సివిల్ మీద పెడితే వాళ్ళకు వచ్చేసి కంప్యూటర్స్ మీద రావడం రకరకాలు జరిగాయి. ఏదో నా ఇక్కడ ఒకటో రెండో మూడో రైట్ అయినాయి.
సో అన్ని క్వశ్చన్స్ అయితే నేను అక్కడ ఆప్షన్స్ ఉన్నట్టుగా అయితే నేను ఏదో ఒకటి చూజ్ చేసుకున్నాను. కానీ కొన్ని చోట్ల వచ్చి మనం ఒక ఫిల్ ఇన్ the బ్లాంక్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇదే. ఇప్పుడు వచ్చేసి fifteenth question, short answer. Briefly describe one advantage and one disadvantage of arrays compare to linked list. ఇది వచ్చేసి డిగ్రీలో ఎప్పుడు చదివినట్టుంది, కానీ మనం దాన్ని గుర్తుపెట్టుకోలేదన్నమాట. సో ఏం రాస్తాం, ఏం రాయలేము కదా. ఇది ఏదైనా చిన్నపిల్లల ఎగ్జామ్ అయితే ఏదో ఒకటి రాయొచ్చు. ఇలాంటి ఎగ్జామ్స్ మనం తెలియని తీసి పెట్టడం మంచిది అవుతుంది. అక్కడ ఆన్సర్ ఎక్స్పెక్టెడ్ ఇచ్చిండు, ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత డిస్ప్లే అవుతుంది కదా. సో అది పోయింది. నెక్స్ట్ వచ్చేసి write an S Q L query to query to select the second highest salary from your table employee. So query రాయమన్నాడు. మనం ఎస్క్యూఎల్ని చదివిందే లేదు ఎప్పుడు కూడా. Next seventeenth, in one or two sentence explain the difference between process and thread. ఇక్కడ వచ్చేసి నేను ఏదో కొంచెం ట్రై చేశాను నా వర్డ్స్లో, ఎవరికైనా ఓన్ వర్డ్స్ ఉంటాయి కదా. అక్కడైతే ఒక ఫార్టీ పర్సెంట్ రైట్ అయింది చూడండి. ఇక్కడ ఫార్టీ పర్సెంట్ రైట్ సైడ్ ఇచ్చాడు కదా, నేను చెప్పిన దానికి ఒక ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు. List three messages X T C P protocols ఉంటాయి కదా, వాటి గురించి నేనైతే దానికి ఏం ఆన్సర్ చేయలేదు. రైట్ ఎస్సీ ఫంక్షన్, ఇక్కడ ఫంక్షన్ రాయమన్నాడు, మనం అది కూడా చేయలేదు. ఇది సి ప్రోగ్రామ్ గురించి. ఓవరాల్గా సి మీద, ఎస్క్యూఎల్ మీద, ఆ టాపిక్స్ మీద అయితే కోడింగ్ కానీ అర్రేస్ కానీ ఇలాంటివి అయితే అడిగినారు. మనం అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ కాలేదు అని గుర్తుపెట్టుకుంటే అంత లేదు ఇప్పుడు, ఎందుకంటే మనకు తెలియదు ఏది చదవాలో అనేది. సో ఇది ఓవరాల్గా నా ఎక్స్పీరియన్సు. సో మీరు కూడా ఎవరైతే అప్లై చేశారో ట్రై చేయండి రాయడానికి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఏమొస్తుంది, ఏదో రాస్తే కొంచెమన్నా మనకి నాలెడ్జ్ అయితే పెరుగుతుంది కదా, పక్కన వాళ్ళు ఎవరన్నా అడిగినప్పుడన్నా ఇలా రాయండి అని చెప్పేదానికి. So registration and exam pattern ఎలా ఉంటుందో అయితే ఈ వీడియోలో చెప్పాను. Thanks for watching this video.
చూసారు కదా మా అన్న మాటల్లో ఎగ్జామ్ ఎలా రాసాడో ఏంటో అనేసి. ఎగ్జామ్ అయితే ఈజీగా అయితే ఏం లేదు, చాలా కష్టంగా ఉందన్నమాట. మా అన్నయ్య చెప్తున్నాడు. ఏంటంటే మా అన్న బాగా చదివే వ్యక్తి అలా చెప్పాడంటే నాకు కూడా షాక్ అనమాట. నాకు కూడా ఆల్రెడీ ఈమెయిల్ వచ్చింది. అప్పుడు నాకు హెల్త్ బాగలేదనమాట, ఫీవర్ అండ్ కోల్డ్ ఉండడం వల్ల నేనైతే పోస్ట్పోన్ చేసుకున్నాను. అది మెయిల్ అయితే రాలే రాలేదు. ఎగ్జామ్ అయితే రాసొచ్చాడు. ఈ జాబ్లు అయితే ఏం ఈజీగా ఇవ్వరండి, లక్షల్లో ఉన్నారు కాబట్టి జాబుల కోసము అంత తొందరగా అయితే జాబ్ ఏం రాదు, చాలా కష్టం అనమాట. ఊరకు చెప్తారు జాబ్లు వస్తాయి అది ఇది అనేసి. చాలామంది యూట్యూబ్లో కూడా ఏం చెప్తారంటే ఇది చెప్పేసేయండి, ఇది రాసేయండి, మీకు జాబ్ వచ్చేసింది అంటారు. జాబ్ అయితే ఈజీగా ఏం రాదు, చాలా కష్టపడాల్సిందేను. మీరు ఫేక్ వీడియోస్ అన్ని చూసేసి ఓకే మనకు జాబ్ వస్తుంది అనేసి వెళ్తారేమో. క్లియర్గా ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎంత కష్టపడాలో ఏంటో అనేసి.
వీడియోస్లో కూడా చెప్తా ఉంటారు కదా, ఇది రాసేయండి, ఇది చేసేయండి అని చెప్పేసి. ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేరు అనమాట. అందరూ ఫేక్గానే చెప్తున్నారు. నేనైతే మీకు జెన్యున్గా చెప్దామనేసి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి ఏంటని చెప్పేశాను. ఇప్పుడు మా ఇప్పుడు మా అన్నకు వచ్చిన క్వశ్చన్సే మీకు కూడా వస్తాయని గ్యారంటీ ఏం లేదు. ఎవరికి ఏ క్వశ్చన్స్ వస్తాయో క్లారిటీ లేదు కాబట్టి యూట్యూబ్లో చూసి మనం ఈజీ అనుకుంటాము, ఎగ్జామ్ మాత్రం చాలా కష్టంగా ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇంకా ఏమైనా క్లారిఫై చేసుకోవాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇచ్చేదానికి ట్రై చేస్తాను. ఈ వీడియో అయితే మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా కౌశలం ఎగ్జామ్ రాయడానికి రెడీ అవుతున్నట్లయితే అందరికీ ఆల్ the best అండి. Thank you so much for watching this video. జెన్యున్గా రివ్యూ ఇచ్చాను అనుకుంటున్నాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.